భక్తులారా, ఈ రోజు మనం గరుడ పురాణంలో చెప్పబడిన మరణ సమయములో ఆత్మ చూసే దృశ్యాలు అనే అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక భయంకరమైన వాస్తవం కాదు, ఒక ఆధ్యాత్మిక సత్యం. ఎందుకంటే మనం జీవితం ఎలా గడిపామో మరణ సమయములో కనిపించే దృశ్యాలు కూడా అలా ఉంటాయి. శరీరము పంచభూతాల నుండి నిర్మితం. మనిషి శరీరం పంచభూతాల కలయికతో తయారైంది. భూం, ఆప, నీరు, తేజస్, అగ్ని, వాయ్, ఆకాశం. ఇవి కలిపి మనం అనే రూపం తయారవుతుంది. ఆ శరీరానికి జీవం పోసేది ఆత్మ. మరణ సమయములో శరీర మార్పులు. గరుడ పురాణం ప్రకారం మరణానికి కొన్ని గంటల ముందు నుంచే శరీరంలో కొన్ని సూచనలు కనిపిస్తాయి. 1. ప్రాణవాయువు తగ్గిపోవడం, శ్వాస ఆగపోవడం ప్రారంభమవుతుంది. 2. హృదయ స్పందనలు మందగించడం. 3. చేతులు, కాళ్లు చల్లబడటం. 4. కళ్లలోని ప్రకాశం తగ్గపోవడం. 5. భాష, మాట ఆగపోవడం. ఇది ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధమవుతోందన్న సూచన. ఆత్మకు కనబడే మొదటి దృశ్యాలు. అత్యంత కీలకమైన సమయంలో ఆత్మ కొన్ని దృశ్యాలు చూసే అవకాశముంటుంది. పుణ్యాత్మునికి ప్రకాశవంతమైన వెలుగ్, దివ్యజ్యోత్, పుష్ప సువాసనల్, మంగళవాద్యాల్, దేవదూతల రూపాల్. పాపాత్మునికి అగ్నిజ్వాలల్, రాక్షస రూపాల్, కుక్కల మొరగడం, భయంకరమైన అరుపుల్, చీకటి, దట్టమైన భయపెట్టే దృశ్యాల్. ఎందుకు ఈ దృశ్యాలు? గరుడ పురాణం చెబుతున్నది ఏమిటంటే, మనిషి జీవితంలో చేసిన పాపాలు ఓ పుణ్యాలు ఆధారంగా ఈ దృశ్యాలు ప్రత్యక్షమవుతాయి. పుణ్యాత్ములు స్వర్గదూతలు వస్తారు. పాపాత్ములు యమదూతలు వస్తారు. ఇది ఆత్మకు ముందే ఇచ్చే తీర్పు సూచన. ఆత్మ శరీరం విడిచి బయలుదేరే క్షణం గరుడ పురాణం చాలా వివరంగా చెబుతుంది. పుణ్యాత్ముని మరణం. ఆత్మ శరీరం నుండి సహజంగా, ప్రశాంతంగా బయటకు వస్తుంది. అది తేనె తాగిన తేనెటీగ బయటకు వచ్చినట్టు ఉంటుంది. ఎటువంటి నొప్పి, వేదన ఉండదు. దేవదూతలు స్వాగతించి ఆత్మను సురక్షితంగా తీసుకెళ్తారు. పాపాత్ముని మరణం. ఆత్మ బయటకు రావడానికి శరీరంతో బలమైన బంధముంటుంది. యమదూతలు ఆత్మను బలవంతంగా లాగా బయటకు తీయాలి. ఇది వేల కత్తులు గుచ్చినట్టు, చర్మం చీల్చినట్టు అనిపిస్తుంది. ఆత్మ తీవ్రమైన వేదన, బాధ, భయం అనుభవిస్తుంది.
మరణ సమయములో వచ్చే మూడు స్థితులు. 1. శరీర విరక్తి. ఆత్మ శరీరానికి ఆసక్తి కోల్పోతుంది. జీవితాంతం ప్రేమించిన కుటుంబమున్నా ఆత్మకి వేరే లోకం కనబడుతుంది. 2. దివ్య లేదా భయంకర దృశ్యాలు. ఎవరి పాప ఓ పుణ్యాల ఆధారంగా వారిని తీసుకెళ్లే దూతలు వస్తారు. దేవదూతలు పుణ్యాత్ముని గౌరవంతో తీసుకెళ్తారు. యమదూతలు పాపాత్ముని బలవంతంగా లాగపోతారు. 3. అతీత జ్ఞానం. ఆత్మకి తన జీవితమంతా ఒక సినిమా లాంటి రీల్లా కనిపిస్తుంది. చేసిన పుణ్యాలు, చేసిన పాపాలు, ఎవరికి కష్టం కలిగించాం, ఎవరికి సాయం చేశాం అన్నది దాని ఆధారంగా తన తరువాతి గమ్యం తెలుసుకుంటుంది. పుణ్యాత్ముని చివరి అనుభవం. గరుడ పురాణం ప్రకారం పుష్పవర్ష, గంధ సువాసనల్, వేదమంత్రాల్, మంగళ గీతాల్. ఆత్మ దివ్యదూతలతో కలిసి స్వర్గమార్గంలో ప్రయాణిస్తుంది. అది ప్రశాంతమైన, ఆనందభరితమైన అనుభవం. పాపాత్ముని చివరి అనుభవం. కేకలు, అరుపులు వినిపిస్తాయి. చీకటి, అగ్నిజ్వాలలు కనిపిస్తాయి. యమదూతలు బంధించి గొలుసులతో లాగపోతార్. ఆత్మ భయంతో వణుకుతూ కేకలు వేస్తూ నరకయాత్ర ప్రారంభిస్తుంది. గరుడ పురాణం బోధ. మరణ సమయములో కనిపించే దృశ్యాలు మన జీవితం మొత్తానికి ప్రతిబింబం. అంటే ఎవరైనా ధర్మం, దానం, సత్యం, భక్తితో గడిపితే చివరి క్షణం మంగళమైనది అవుతుంది. ఎవరైనా పాపం, అహంకారం, మోసం, క్రూరత్వం గడిపితే చివరి క్షణం భయంకరమైనది అవుతుంది. ఆధునిక కోణంలో ఇప్పటికీ చాలామంది చెప్పినప్పుడు కూడా ఇలాంటివి వినిపిస్తాయి. ఎవరో ఒక వెలుగుదారిని చూసినట్టు, ఎవరో ఒక చీకటి లోయలో పడినట్టు. ఇది కూడా గరుడ పురాణం చెప్పిన సత్యాన్ని బలపరుస్తుంది. చివరి సారాంశం. జీవితం మనం ఎలా గడిపామో మరణ సమయములో ఆత్మ అలాగే అనుభవిస్తుంది. అందుకే ప్రతిరోజూ ఒక పుణ్యకార్యం చేయాల్, ధర్మం పాటించాల్, దైవస్మరణ చేయాల్, అహంకారం, మోసం, దురాగతాలను వదలాల్. అప్పుడు మరణం మనకి భయంకరంగా కాకుండా ఒక దివ్యయాత్ర ఆరంభమవుతుంది. ముగింపు. గరుడ పురాణం మనకు బోధించేది, మరణ సమయములో కనిపించే దృశ్యాలు మన జీవితానికి అద్దం. కాబట్టి సజ్జన మార్గంలో నడవాలి, ధర్మాన్ని ఆచరించాలి, దైవాన్ని స్మరించాలి. అప్పుడే చివరి క్షణం శాంతితో నిండిపోతుంది.